చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? అలాగే ఇత్తడి బిందెలు, రాగి బిందెలు కూడా చాలా ఈజీగా మనం తోమేసుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్ చూసారా నా దేవుడి సామాను? ప్రతిరోజు నేను దీనితోనే తోముతాను అనమాట. దీంతో తోమి జడి పౌడర్ తోటి తోమేస్తాను అనమాట. అవి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, దేవుడి సామాను తోమడానికి మనకి కావాల్సింది సింపుల్గా నాలుగే నాలుగు వస్తువులు అనమాట. పెరుగు, పసుపు, ఉప్పు, నిమ్మకాయ, అంతే. ఈ నాలుగు సామాన్లు అనమాట. చూడండి, కొంచెం మన ఇంట్లో మిగిలిపోయిన పెరుగు ఉంటుంది కదా, ఆ దాంతో తోమొచ్చు. మిగిలిపోయిన పెరుగు తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని, ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకొని, అంతే అయిపోయింది. మనకు కావాల్సింది మిక్సర్ వచ్చేసింది. దీన్ని మన దేవుడి సామాన్లకి, లేకపోతే ఇత్తడి బిందెలకి, రాగి బిందెలకి వాటికి అప్లై చేసుకొని మనకి ఏది ఉంటే అది అంట్లు తోముకుంటాం కదా, సబీనా పౌడర్ కానీ దేంతో తోమినా సరే అవి చక్కగా తెల్లగా వస్తాయి అన్నమాట. ఇంతే సింపుల్గా నాలుగే నాలుగు ఐటమ్స్. దీనికి చింతపండు, ఉప్పు అలాంటివి ఏమీ వాడవసరం లేదు. ఇది మనం అప్లై చేసి తోముకుంటే అవి చాలా రోజులు, వారం రోజుల దాకా కూడాను తెల్లగా ఉంటాయి అన్నమాట. అదే మీరు వెనిగర్ వేసి మీరు తోముకుంటే మాత్రం విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అవి నల్లగా అయిపోతాయి. కాబట్టి మీరు ఇలా తోముకొని చూడండి, మీరు సాటిస్ఫై అయితే కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?